హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు రెండు నోటిఫికేషన్స్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అయితే ఈ రెండు నోటిఫికేషన్ సంబంధించి మనకి జీతం ఎనభై రెండు వేల వరకు ఉంటుంది. ఆ, రాత పరీక్ష కూడా ఉంటుంది. దీనికి చివరి తేదీ పదమూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు. అయితే మనకి ఈ రెండు నోటిఫికేషన్స్ వివరాలు అంటే ఎలా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా ఎక్కడి నుంచి వచ్చాయి, పూర్తి వివరాలు తెలియజేస్తాను. అంతకంటే ముందు చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. అలా చేస్తేనే చాలామందికి ఆ వీడియో రీచ్ అవుతుంది. ఇప్పుడు మనం పూర్తి వివరాలు కనుక గమనించుకున్నట్లయితే ఇక్కడ మనకి బెల్ పంచకులో టెక్నీషియన్ పోస్టులు అని చెప్పేసి ఆ, రావడం జరిగింది. హర్యానా రాష్ట్రం పంచకులలో భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఆ, శాశ్వత ప్రతిపాదికన పద్నాలుగు టెక్నికల్ సి పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. Electronic, mechanic, electrical, fitter, draftsman. So మనకి ఎస్ఎస్ఎల్సి లేదా సంబంధిత ట్రేడ్లలో ITI కంప్లీట్ చేసి ఉండాలి. జీతం ఎనభై రెండు వేల వరకు ఉండాలి. వయస్సు ఇరవై ఎనిమిది ఏళ్ళకు మించి ఉండకూడదు. రాత పరీక్ష, ధ్రువపత్రాల పరిశీలన ఆధారంగా అదేవిధంగా దరఖాస్తులు ఆ, అయితే ఈ ఎంపిక పరీక్ష అయితే ఓన్లీ మనకి రాత పరీక్ష ఉంటుంది, ధ్రువపత్ర ఆధారంగా పరిశీలన. అదేవిధంగా దరఖాస్తు రుసుము వచ్చేసరికి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ వీళ్ళకి ఎక్స్ సర్వీస్ మనకి ఫీజు లేకుండా అప్లికేషన్ చేసుకోవచ్చు. సో కాబట్టి ఈ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి బెల్ ఇండియా డాట్ ఇన్ చెప్పుకోవచ్చు. ఆ, పదమూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఇక్కడ మీరు గమనించుకున్నట్లయితే ఇంకా ఐఎంఆర్ రాజేంద్ర నగర్లో ముప్పై ఒకటి పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. వాకిన్ ఇంటర్వ్యూ రూపంలో ఉంటుంది. అయితే యంగ్ ప్రొఫెషనల్ టూ వన్, అదేవిధంగా సీనియర్ రీసెర్చ్ ఫెలోస్ ఈ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఆ, డిగ్రీ, పీజీ, పిహెచ్డి పాటు అనుభవం కూడా ఉండాలి అని చెప్తున్నారు వీళ్ళు. ఆ, ఇక్కడ మనకి ఈమెయిల్ చేసుకోవచ్చు. ఇక్కడ అప్లికేషన్ అయితే ఆ, దరఖాస్తు పంపించాల్సిన ఈమెయిల్ ఈ యొక్క ఈమెయిల్ పంపించాల్సి ఉంటుంది. చివరి తేదీ ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఇంటర్వ్యూ విధానం మాత్రం ఫిజికల్, వర్చువల్ ఉంటుంది. ఇంటర్వ్యూ తేదీ పదకొండు, పన్నెండు, పదిహేను తేదీలో ఉంటుంది. ప్రదేశం Indian Institute of Millets Research, Hyderabad అని చెప్పేసి ఆ, చెప్పడం జరుగుతుంది. సో ఎవరైతే ఆ, డిగ్రీ లేదా పీజీ, పిహెచ్డి చేసిన వాళ్ళు ఉంటారో వారు కూడా ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి వీళ్ళు అవకాశం కల్పించడం జరుగుతుంది. మొత్తం ముప్పై ఒకటి పోస్టులు ఉన్నాయి. మార్చి ఐదు వరకు ఈమెయిల్ పంపిస్తే సరిపోతుంది. అప్లికేషన్ ఫాము ఇంటర్వ్యూ చేసి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఫర్దర్గా ఏ డౌట్స్ ఉన్నా కానీ మన ఛానల్ని వాచ్ చేస్తుంటే ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తుంటాను. Thank you for watching. Have a nice day.